వరదల పట్ల గోదావరి తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జగిత్యాల కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలోని మంగళిగడ్డ పుష్కర ఘాట్ల వద్ద గోదావరి నది ఉధృతిని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్తో కలిసి సోమవారం రాత్రి పరిశీలించారు. కడెం, ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుల నుండి నీటిని దిగువకు విడుదల చేస్తుండటంతో నది ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. గోదావరి తీర ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని అన్నారు. సహాయక చర్యల కోసం గజ ఈతగాళ్లని సైతం సిద్ధం చేశామన్నారు.
ఇప్పుడు ధర్మపురికి సంబంధించి ఎస్ఆర్ఎస్పీ నుంచి కడెం ప్రాజెక్ట్ నుంచి మనకి ఫ్లోస్ అనేవి ఇప్పుడు ఓవర్ నైట్ వచ్చే అవకాశం ఉంది. అందుకని ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. ఓవర్ నైట్ ఇక్కడ సెల్ఫీ తీసుకుందామని కానీ లేకపోతే వాటర్ లెవెల్స్ చూద్దామని చెప్పి ఎవరు రాకూడదు. ఇక్కడ సుమారుగా 200 ఇల్లులు ఉన్నాయి. అవన్నీ కూడా వెకేట్ చేయమని చెప్పాము. కొంతమంది వెకేట్ చేశారు, కొంతమంది ఇంకా చేయలేదు. వాళ్ళని కూడా మేము మీడియా ద్వారా అడిగేది ఏంటంటే ఓవర్ నైట్ నెక్స్ట్ 24 అవర్స్ మనకి క్రూషియల్ ఇది. సో మనకి హ్యూజ్ ఇన్ఫ్లోస్ అనేవి మనకి మీద నుంచి మహారాష్ట్ర నుంచి కానీ అటు కడెం ప్రాజెక్ట్ నుంచి కానీ వస్తూ ఉన్నాయి. సో ఇమీడియట్లీ కూడా మనకి ఈ గోదావరి పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో 7 మండల్స్ ఉన్నాయో 7 మండల్స్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. నెక్స్ట్ 48 అవర్స్ కూడా అప్రమత్తంగా ఉండి అడ్మినిస్ట్రేషన్తో కోఆపరేట్ చేయాలి.